డాడీ కూడా తిన్నాడు.
మమ్మీ?
తిన్నది.
తమ్ముడు?
తిన్నాడు. అందరు తిన్నారు.
మేము తిన్నాం, చూపించుకోరా.
సరే, నీ లెక్క ఉన్నాం. మీరేం చేస్తుండ్రు?
కూర్చున్నా బేటా.
కూర్చున్నావా? ఏడ కూర్చున్నావు?
బయట ఆకిట్లా.
కడుపు మీద, కడప మీద.
సరే. నిఖిత ఏం చేస్తుంది?
ఆడుకుంటుంది. చెప్పినా ఆడుకుంటుందని.
రాసుకుంటుందంట.
ఇయ్యాలా?
అయ్యో.
నిఖిత, ఏం చేస్తున్నావు?
రాసుకుంటున్నా చిన్న, నువ్వేం చేస్తున్నావు?
ఏం చేయట్లేదు, చదువుతున్నా అని చెప్పు.
చదువుతున్నా.
ఏం చదువుతున్నావు?
Third class books.
Third.
మీ అన్న?
Fourth, fifth, sorry.
తిన్నారా?
తిన్నాం.
తిన్నాం.
ఏం కూర?
పప్పు. నువ్వు తిన్నావా?
తిన్నా.
ఏం కూర?
పప్పు.
ఏం పప్పు? మామిడికాయ?
ఆ మామిడికాయనే.
ఎందుకు?
నానమ్మ, నానమ్మకి.
నాయనమ్మకి.
ఇస్తున్నా.
హలో.
హలో.
అమ్మా.
తిన్నావా?
తిన్న బేటా.
ఏం పప్పు తెలుసులే. ఏం చేస్తున్నావు?
కూర్చున్నా.
ఎవరున్నారు?
పిల్ల నేను నీకు పూయితా నేను.
టిల్లు కూడానా?
ఏ పిల్ల రాలే. పూయితా.
శేఖర్ బాబాయ్?
రాలే, వస్తలేడా.
ఎందుకు?
ఏమో నాకేం వస్తలేరు, వస్తలే.
మేము గుర్తుకు రావట్లే మీకు.
వస్తున్నా చేస్తారు ఫోన్ చేయండి నేను వస్తాను గుర్తుగా ఎక్కడ వస్తారు.
వస్తురా?
మీకు గుర్తుకొస్తే మళ్ళీ ఫోన్ చేయాలి కదా అని అడుగు.
మీకు గుర్తుకొస్తే మరి ఫోన్ చేయాలి కదా.
నాకేం కొత్త నాయన, నాకేం కొత్త.
ఏంటిది?
నిఖిత దగ్గర చేపించచ్చు కదా అని అడుగు.
నిఖిత దగ్గర చెప్పచ్చు కదా.
సరే చేపించుకుంటా. మీరు మాట్లాడతలేరు, చేసేదాంగా.
నువ్వు ఫోన్ చేసి.
కొట్టి పంపించరు. ఎవరు మాట్లాడతారనరా ఒకసారి చెప్పు.
కొట్టి పంపించారు. ఎవరు మాట్లాడతారు ఇంకా?
ఏం బెట్ట నాకేం.
మళ్ళా
మేము మంచిగా ఉందామని ఊరికి వస్తే కొట్టి పంపించిండ్రు అని చెప్పు. అట్లా మంచిగా అడుగు, ఏం చెప్తుందో చూడం.
ఏంటిది?
మేము మంచిగా ఉందామని అందరితో మంచిగా ఉందామంటే మమ్మల్ని కొట్టి పంపించిండ్రు, మేము ఇంకా మర్చిపోతున్నాం, మాకు మస్తు బాధ అవుతున్నాను.
మేము మీ దగ్గర మంచి వస్తే కొట్టే పంపిస్తారు, మేము ఇంకా బాధలోనే ఉన్నాం.
సరే.
సరే బిడ్డ, ఏ బిడ్డ మీద అడ్డ. పూజిత ఏం చేస్తుంది?
కూతుంది.
ఏడా?
చెప్పరా.
హలో పూజిత.
అవును.
ఫోన్ ఎందుకు చేస్తారు అడగ, మీకు వస్తుంది కదా వీళ్ళకు.
ఏయ్ నాకు వచ్చు రై.
హలో పూజిత, ఫోన్ ఎందుకు చేస్తారు?
చెప్పు, ఏం చేస్తున్నా?
ఫోన్ ఎందుకు చేస్తానంటే ఏం చేస్తున్నా అంటున్నావు ఏంది?
మీరు చేస్తే ఎత్తుతున్నారా? అసలు మాట్లాడుతున్నారా?
నువ్వు చేస్తున్నావా?
కొట్టి పంపించిండ్రు, ఇంకా మర్చిపోతున్నా చెప్పు.
చేస్తాలే, ఇప్పటి నుంచి చేస్తా, మాట్లాడకపోతే చెప్తా.
కొట్టి పంపిస్తున్నారు, మళ్ళీ మేమేం చేయాలి?
ఏ నేను కొట్టినారా నిన్ను?
అవును, మళ్ళా తిన్నావా?
తిన్నా.
ఏం కూర నాకు తెలుసు.
కొట్టి పంపించినంటే ఏం చెప్తలేవనరా.
చట్నీ పప్పు.
కొట్టి పంపించారంటే ఏం చెప్తున్నావేంది?
అరే నేను కొట్టినారా నిన్ను? చెప్పు.
మీరంతా ఒకటే దండుపాలెం బ్యాచ్ అను.
మీరంతా ఒకటే దండుపాలెం బ్యాచ్.
అర్థమైందా లేదా? దండుపాలెం బ్యాచ్,
అర్థమైందా లేదా? దండుపాలెం బ్యాచ్
ఏంది?
అర్థమైందా లేదా? దండుపాలెం బ్యాచ్.
మీరంతా దండుపాలెం బ్యాచ్ కొట్టి పంపించినాను.
మీరంతా ఒకటే బ్యాచ్.
మీరంతా దండుపాలెం బ్యాచ్ కొట్టి పంపించరు.
అవును.
నేను కొట్టాలి ముందు. నా దెబ్బ మమ్మీ తట్టుకోదంటే నువ్వు తట్టుకుంటావా?
ఏంది?
నా దెబ్బ నువ్వే తట్టుకోలేమంటే మా మమ్మీ కూడా తట్టుకోదు. బాగున్నావా? ఏం సర్ది వచ్చింది?
దండుపాలెం బ్యాచ్ బాగున్నారా అను.
దండుపాలెం బ్యాచ్ బాగుందా?
అందరు బాగున్నారా?
ఏంది?
దండుపాలెం బ్యాచ్ బాగుందా?
దొందు
దండుపాలెం బ్యాచ్ బాగుందా?
దండుపాలెం బ్యాచ్ మీరే,
దండుపాలెం బ్యాచ్ మీరే బాగుందా?
బాగున్నారా?
మీరంతా దండుపాలెం బ్యాచ్ బాగున్నారా? మళ్ళీ ఏమైనా స్కెచ్లు వేస్తుండ్రా?
మీరంతా దండుపాలెం బ్యాచ్ మళ్ళీ ఎక్కేస్తారు, బాగున్నారా?
ఆగాగు, నేను నేర్పిస్తాను నీకు. మళ్ళీ ఏమైనా స్కెచ్లు వేస్తుండ్రా అన్నాడు.
ఒరే తర్వాత ఏ సాగరా.
దండుపాలెం బ్యాచ్ అనేది పెట్టేసిండ్రా.
ఇక్కడ చేసేస్తా. ఫస్ట్
ఎంత మీరంతా దండుపాలెమే.
కరెక్ట్ చెప్పు నేను నవ్వకుండా. దండుపాలెం బ్యాచ్ మీరు, పెద్ద దండుపాలెం.
మీరంతా దండుపాలెం బ్యాచ్, కొట్టేవాళ్ళే మీరంతా.
ఒకసారి యాక్ట్ చేయి. మీరంతా మా బ్యాచ్ కాదు వాళ్ళ బ్యాచ్ అని అను.
మీరంతా మా బ్యాచ్ కాదు, వాళ్ళ బ్యాచ్.
రికార్డింగ్ చేయగలరా?
ఏం చెప్తలేంది?
ఏంటిది?
ఏం మాట్లాడతలేదండి?
ఏం మాట్లాడితే వాళ్ళ బ్యాచ్ అనా?
అరే నువ్వు మొత్తుకుంటూనే ఉన్నావు అసలు మాట్లాడే గ్యాప్ అని ఇస్తున్నారా?
ఏయ్, నేను ఇయ్యా.
ఏంటి?
నేను ఇయ్యా.
అయ్యకు మొత్తుకోను ఉంటా. సరే.
ఉంటే బాగుండదు చూడు.
ఏంట్రా?